ప్రపంచంలో పెళ్లిళ్ల కోసం భారీ మొత్తంలో ఖర్చు చేస్తున్న దేశాల్లో చైనా తర్వాత భారత్ రెండో స్థానంలో ఉన్నట్లు బ్రోకరేజ్ సంస్థ జెఫరీస్ తన నివేదికలో పేర్కొంది. ఆహారం, కిరాణా తర్వాత వివాహాల కోసమే ఎక్కువగా భారతీయులు ఖర్చు చేస్తున్నట్లు తెలిపింది. డిగ్రీ వరకు చదివేందుకు ఎంత ఖర్చు అవుతుందో దానికి రెండింతల ఖర్చు వివాహం కోసం అవుతోందని వెల్లడించారు.
పెళ్లిళ్ల కోసం భారతీయులు ఏడాదికి పది లక్షల కోట్ల రూపాయలను ఖర్చు చేస్తున్నట్లు బ్రోకరేజ్ జెఫరీస్ నివేదిక వెల్లడించింది. ప్రపంచ దేశాల్లో వివాహాల కోసం ఎక్కువ మొత్తం ఖర్చు చేస్తున్న దేశాల్లో నూట డెబ్బై బిలియన్ డాలర్లతో చైనా మొదటి స్థానంలో ఉండగా నూట ముప్పై బిలియన్ డాలర్లతో భారత్ రెండో స్థానంలో ఉండటం గమనార్హం. భారత్లో ఏటా ఎనభై లక్షల నుంచి కోటి వివాహాలు జరుగుతున్నాయి. ఆ సంఖ్య చైనాలో డెబ్బై నుంచి ఎనభై లక్షల మధ్య ఉండగా అమెరికాలో ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మధ్య ఉంది. అమెరికా పెళ్లిళ్ల మార్కెట్ డెబ్బై బిలియన్ డాలర్లు ఉండగా భారత్ మార్కెట్ దానికి దాదాపు రెట్టింపు ఉండటం గమనార్హం. భారతీయులు ఆహారం, కిరాణా కోసం ఆరు వందల ఎనభై ఒక్క బిలియన్ డాలర్లు ఖర్చు పెడుతూ ఉండగా ఆ తర్వాత పెళ్లిళ్లకే ఎక్కువగా వెచ్చిస్తున్నట్లు తేలింది. భారత్లో పెళ్లిళ్లకు చేస్తున్న సగటు ఖర్చు దాదాపు పదమూడు లక్షల రూపాయలుగా ఉంది. డిగ్రీ వరకు చదివేందుకు ఖర్చు పెట్టే దానికంటే పెళ్లిళ్ల కోసం రెండింతలు ఖర్చు చేస్తూ ఉండటం గమనార్హం. అదే అమెరికాలోనైతే ఓ వ్యక్తి వివాహం కోసం చేసే ఖర్చు చదువు కోసం చేసే ఖర్చులో సగమే ఉంటుంది. భారత్లోని అనేక రంగాల్లో వృద్ధికి వివాహాలే కారణంగా నిలుస్తున్నాయి. ఆభరణాలు, దుస్తులు, క్యాటరింగ్, బస, ప్రయాణాలు ఇలా అనేక రంగాలు పెళ్లిళ్లపై ఆధారపడి ఉన్నాయి. ఆభరణాల పరిశ్రమ ఆదాయంలో సగభాగం పెళ్లిళ్ల ఆభరణాల విక్రయం ద్వారానే ఉంటోంది. ఇక వస్త్ర పరిశ్రమకు వస్తున్న ఆదాయంలో పది శాతం పెళ్లి దుస్తులదే. ఆటోమొబైల్స్, కన్స్యూమర్ ఎలక్ట్రానిక్స్, పెయింట్స్ ఇలా అనేక రంగాలకు పెళ్లిళ్ల సీజన్లో డిమాండ్ విపరీతంగా ఉంటోంది. కొన్ని కొన్ని వివాహాల్లోనైతే అతిథుల సంఖ్య యాభై వేల వరకు ఉంటోందని జెఫరీస్ నివేదిక పేర్కొంది.